ఘనంగా ఆల్ఫా హోటల్ అధినేత భానుప్రసాద్ ద్వితీయ వర్ధంతి వేడుకలు గాజువాక స్థానిక ఆల్ఫా హోటల్ అధినేత భానుప్రసాద్ ద్వితీయ వర్ధంతిని పురస్కరించుకుని జనరేషన్ యువత అనాథాశ్రమంలో పిల్లలకు మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేస్తారు కుటుంబ సభ్యులు మెడిచర్ల కిషోర్ ఆధ్వర్యంలో శనివారం జరిగిన ఈ కార్యక్రమంలో సుమారు వంద మంది పిల్లలకు మంచి రుచికరమైన ఆహారాన్ని అందజేశారు ఈ సందర్భంగా కిషోర్ మాట్లాడుతూ సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో తమ ప్రసాద్ ఎంతో మందికి ఆదర్శంగా నిలిచేవారన్నారు మేము కూడా మా బావని ఆదర్శంగా తీసుకుని పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో మెడిచర్ల కిషోర్ కరణం కన కరావు మజ్జి వినోద్ గుణ బిఠల్ శ్రేణు తదితరులు పాల్గొన్నారు గాజవాక ప్రముఖ వ్యాపారవేత్త మొట్టమొదట ఆల్ఫా అనే బిర్యానీ రెస్టారెంట్ ని స్టార్ట్ చేసిన బాను ప్రసాద్ గారు ఈ రోజుకి తను చనిపోయి రెండు సంవత్సరాలు అవుతున్న కారణంగా ఈ రోజు వాళ్ళ బావ కిషోర్ గారు ఆధ్వర్యంలో మన వుడా కాలనీ జంక్షన్ లో ఉన్న జనరేషన్ యువ చిల్డ్రన్ హోమ్ కి కొంచెం ఈ అనాథాశ్రమానికి ఫుడ్ పంపించడం జరిగింది ఈ భావాని ప్రసాద్ గారు ఎప్పుడైతే బ్రతికనున్న రోజులు కూడా చాలా మందికి చాలా సహాయాలు చేస్తూ తను చేస్తున్న వ్యాపారంలో ఎంతో వచ్చి లాభాలతో ఎంతో మంది పేద ప్రజలకు కానీ ఇలాంటి ఆశ్రమాలకి ఎప్పుడు సహాయం చేస్తూ ఉండేవారు ఆయన జ్ఞాపకార్థంగా ఈ రోజు చనిపోయిన రోజు కారణంగా ఈ రోజు వాళ్ళ గారు అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ఈ రోజు జనరేషన్ యువ చిల్డ్రన్స్ ఆశ్రమానికి ఈ రోజు ఫుడ్ అందించడం జరిగింది దీనికి ఆయన ఆయన ఆత్మకు ఎప్పుడు శాంతి కలగాలని పిల్లలు వారి తరపున వాళ్ళ స్టాఫ్ కూడా కోరుకున్నారు అలాగే మేము కూడా కోరుకుంటాం